ఎందుకంటే సో మనం ఆల్రెడీ మా సంస్థ గురించి కొన్ని ముఖ్యమైన మాటలు చెప్తాను. మేము రైతుల కోసం పనిచేస్తున్నాము, మహిళల కోసం పనిచేస్తున్నాము. ముఖ్యంగా పేదరిక నిర్మూలన కోసం మదర్ తెరిసా గ్రామీణాభివృద్ధి సంస్థ పనిచేస్తాం. దాంట్లో భాగంగా మీ ఎఫ్ఈఓస్ తోటి ఒక పన్నెండు పన్నెండు ఎఫ్ఈఓస్ తోటి మేము పనిచేస్తున్నాము. వారికి కావాల్సిన సహాయ సహకారాలు కూడా మా సంస్థ తరపున మా డైరెక్టర్ ఫాదర్ జూలియన్ గారి ద్వారా సో చాలా రకాలుగా సహాయ సహకారాలు మీ అంద అందరికీ అందించడం జరిగింది. మీకు తెలుసు, బిల్డింగ్లు కానీ, హార్వెస్టర్లు కానీ, డ్రోన్లు కానీ, వరి నాటు వేసే యంత్రాలు కానీ రకరకాలుగా సహాయ సహకారాలు మీ ఎఫ్ఈఓస్కి అందించాము. సో దాంట్లో భాగంగా మా సంస్థ ఏం ఆలోచన చేసిందంటే సేంద్రియ వ్యవసాయం మీద కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, దాదాపుగా ఎనిమిది ఎఫ్ఈఓస్ తోటి ఇటువంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసాము. ఎందుకంటే దాదాపుగా సార్లు మాట్లాడారు, మన భూమి అంతా పొల్యూట్ అయిపోయింది, మన ఆరోగ్యం అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. సో మనలో మార్పు రావాలి, ఈ సేంద్రియ పంటలు, ఆర్గానిక్ పంటలు పండించాలి అని చెప్పేసి మా సంస్థ ఎకరాలు ఎకరాలు కాకుండా రెండు గుంటలు, ఐదు గుంటలు, పది గుంటలు, ఎకరా ఎకరము సో ఈ విధంగా వేసుకొని కొంత మార్పు వస్తే మీరు తిని మీ పిల్లలు తింటే మన ఆరోగ్యంగా ఉంటే దాన్ని చూసి మిగతా రైతుల్లో కూడా మార్పు రా మార్పు వస్తుందని చెప్పేసి ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలు మదర్ తెరిసా సంస్థ జరుపుతూ ఉన్నది. సో దాంట్లో భాగంగా కూడా ఈరోజు మనము ఈ రమేష్ సార్ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే వీళ్ళంతా ఆర్గానిక్ పంటలు వేసిన వాళ్ళు, ఇప్పుడు ప్రస్తుతానికి స్టాండింగ్ క్రాప్ ఉంది వీళ్ళకి. సో వీళ్ళ కోసం ఎందుకు వచ్చామంటే ఈ కషాయాలు ఎటువంటి కషాయాలు వాడాలి, ఏ పంటలకు వాడాలి, ఎట్లా వాడాలి అని చెప్పేసి నేర్పించడానికి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా మన రమేష్ సార్ గారి ఇంటి ఇంటికి వచ్చాము. సో దాంట్లో భాగంగా ఇంకొకటి ఏంటంటే, సో మేము కూడా ప్రతిసారి ఇక్కడికి రాకుండా మా ఏరియాలో నల్లగొండలో ఇటువంటి ఒక యూనిట్ పెట్టాలనే ఆలోచనతోటి మేము మా ఎఫ్ఈఓ రైతులతో మాట్లాడడం జరిగింది. సో దాంట్లో భాగంగా సో ఇవి చంద్రపల్లి సొసైటీ వాళ్ళు ముందుకొచ్చారు, ఒక యూనిట్ పెట్టబోతున్నారు. సో ఎట్లా ఇవి తయారు చేయాలి అనేది మనం అక్కడ మన దగ్గర కూడా మన రమేష్ సార్ అక్కడికి వచ్చేసి మన యూనిట్ యూనిట్ దగ్గర సో ఎక్స్ప్లెయిన్ చేస్తే ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా పెడతారు. సో ఆ యూనిట్ మన మన ఏరియాలో పెడితే సో మిగతా మన రైతులందరూ ఎక్కడైతే పండిస్తారో వాళ్ళందరూ అక్కడికి వచ్చేసి మీరు ఈ ప్రోడక్ట్స్ తీసుకెళ్ళి వాడుకోవచ్చు. సో దాంట్లో భాగంగా ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. Thank you sir. Thank you.